దేవుళ్ళలోనికి వచ్చిన తర్వాత ఏ విషయంలోనూ చింతించక్కర్లేదు. కానీ అయితే నీవు నేను కొనసాగాల్సింది, నీవు నేను చేయవలసింది, నీలో నాలో ఉండవలసింది ఏంటంటే మొదట ఆయన రాజ్యమును నీతిని వెతికే వారంగా మనం ఉండాలి. ఆయన మనం ప్రేమిస్తున్నామని చెప్తే ఇక్కడ ఈ వచనం ఏంటంటే ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకాలి. ఆయన రాజ్యం అంటే ఆయన రాజ్యములో చేరేంత వరకు ఈ లోకములో ఉండేటప్పుడు ఈ రాజ్యములో ఒకవేళ అన్యాయము, ఈ రాజ్యములో అనేకమైనటువంటి ఆ ఇరుకులు, ఇబ్బందులు, అనేకమైనటువంటి ఆ యొక్క పరిస్థితులు మనం శ్రమల గుండా వెళుతున్నప్పుడు, లేకపోతే అనేక మంది బాధించేవారు ఉన్నప్పుడు, అందుకనే ఈ లోక రాజ్యంలో మనం చూస్తా ఉన్నాం అనేకమైనటువంటి మరి క్రైస్తవుల మీద అనేకమైనటువంటి దాడులు, కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారు, ఎంతో దూషిస్తా ఉన్నారు, ఎంతో అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారు, ఎంతో తక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని పిల్లలముగా మనం ఆయన మనల్ని మొదట ప్రేమించాడంటే ఆ మొదట ప్రేమించింది ఏంటంటే ఆయన రక్తమంతా నీ కొరకు నా కొరకు ఆయన కార్చినాడు. ఆయన నేనా నేనా పాపల నిమిత్తం ఓర్చుకున్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన స్వరూపమును సొగసును కోల్పోయినాడు. ఆయన మొదట ప్రేమించింది ఎందుకంటే ఆయన రాజ్యములో ఉండాలని. అందుకని ఆయన రాజ్యాన్ని మొదట మనం ప్రేమించే వారంగా ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, యాత్రా జీవితంలో మనం కొనసాగేటప్పుడు దేవుని పిల్లలంగా ఆయన యొక్క రాజ్యమును నీతిని మొదట మనం ప్రేమించే వారంగా ఉండాలి. మొదట మనల్ని ప్రేమించాడు, ఆ తర్వాత మనం ఆయన ప్రేమిస్తున్నాం అన్న దాంట్లో ఆనవాలుగా రుజువుగా ఏంటంటే మొదట మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతికే వారంగా ఉండాలి.